చిన్నగుడిపేట గ్రామం ఇంతకుముందే మేడం చెప్పారు, హేమలత గారు. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉన్నది, పెద్దగా మార్పు లేదు. నేను 1998వ సంవత్సరంలో నేను ఐపీఎస్ వచ్చిన తర్వాత నాకు వచ్చిన మొట్టమొదటి పోస్టింగ్ బెల్లంపల్లి సబ్ డివిజన్. ఆ బెల్లంపల్లి సబ్ డివిజన్లో భీమిని అనే మండలం ఉంటుంది. ఆ భీమిని అనే మండలం పోవాలంటేనే ఆ గగనం. అప్పుడు జన్కాపూరు, జజ్జరెల్లి, ఆ వాగులు అవన్నీ దాటుకుంటూ పోయే పరిస్థితి. ఇంతకుముందే నిరంజన్ గుప్తా గారి ఇంటికి పోయి ఛాయ్ తాగుతున్నప్పుడు ఆయన కూడా గత స్మృతులను కొన్ని పంచుకున్నాడు. గ్రామాలంటే ఈ విధంగా ఉంటాయా అన్న భావన వచ్చే విధంగా ఆనాడు మరి నన్నెల కానీ లేకపోతే భీమిని కానీ ఉండేవి. నాకు ఈ మండలంతోనే ఒక గొప్ప పరిచయం ఏంటంటే జీవితంలో మర్చిపోలేని అనుభూతి. భీమిని పోలీస్ స్టేషన్ మీద 3 రాత్రులు నేను మిద్దె మీద పండుకున్నా. ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉండి నేను, మా గన్మెను అందరం కూడా తుపాకులు పట్టుకొని పండుకున్నాం. అప్పట్లో ఇక్కడ ఒక మర్డర్ జరిగింది. ఆ మర్డర్లో మర్డర్ జరిగింది, భార్య వచ్చి నా భర్తను చంపేసింది అంటది, కానీ భర్త బాడీ దొరకలే. కానీ మాకు మరి భార్య అయితే నా భర్తను చంపేసింది అంటుంది. తీసుకొచ్చి ఆ వాగు పేరు కన్నవాగు, కన్నపల్లి వాగు, ఎర్రవాగు దగ్గరికి వచ్చినాము, ఏమి లేదు, కానీ ఇక్కడనే చంపిండంటది. సో మేము ట్రాక్టర్లు పట్టించి ఆ వాగును దున్నిచ్చి దున్నిచ్చి చివరికి ఆ భర్త పెట్టుకునే గడియారం దొరికింది. ఆ గడియారమే మాకు ఆధారం. అది నా జీవితంలో మర్చిపోలేని సంఘటన. నేను చూసిన మొదటి మర్డర్ ఏఎస్పీగా, మర్డర్లో బాడీ దొరకలే. ఇక చూడుర్రి కథ ఎట్లుంటుంది. సో అట్లా ఈ భీమిని మండలంతో తిరుపతిలో ఒక యంగ్ ఎస్ఐ ఉండే, ఇప్పుడు ఆయన డిఎస్పీ అయ్యిండు. ఆయన నేను ఇద్దరం కలిసి ఏం తిరిగినాం, అప్పుడు ఈ గ్రామాలన్నింటినీ కూడా రావడం జరిగింది. మళ్ళీ ఎలక్షన్ల సందర్భంగా మిత్రుడు రాంప్రసాద్ గారు చిన్న తిమ్మాపూరు, పెద్ద తిమ్మాపూరు, తంగళ్ళపల్లి, చిన్నగుడిపేట ఉంటుంది. చిన్నగుడిపేట అనే గ్రామం ఉంటుంది. ఈ గ్రామం మరి మంచిర్యాల జిల్లాలో ఉంది. ఓట్లు మాత్రం సిర్పూరు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఎవరు నా గర్కా నా ఘాట్కా ఎవరు వాళ్ళు పట్టించుకుంటలేరు, వీళ్ళు పట్టించుకుంటలేరు. ఈ గ్రామం చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంది అని చెప్పేసి ఆనాడు చెప్తే ఇదే చౌరస్తాల మీటింగ్ పెట్టి ఊరంతా తిరిగి అక్కడ పోయి ఇక్కడ పోయి ఇక్కడ నుంచి మళ్ళా వడాల పోయే తోవల మళ్ళీ బెల్లం పోయినాం. ఎందుకంటే ఇటు నుంచి దయగాం పోవడానికి సాయం సరిపోలేదు. సో ఆనాడు ఎట్లుందో ఇప్పుడు కూడా అట్లనే ఉంది. రోడ్లు అంతే దయనీయంగా ఉన్నాయి. కానీ నాకు అంజి వాళ్ళు వచ్చి కాగజ్ నగర్లో మా ఇంటికి వచ్చి, సార్ సామల సదాశివ గారి విగ్రహావిష్కరణ చేయాలంటే నేను మీకు ఓపెన్గా చెప్తున్నా మిత్రులారా, దీంట్లో దాపరికం.